హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Hare Krishna. మనం ఇంతకుముందు వీడియోలో గోమాత శ్రీకృష్ణ పరమాత్మ అవతారం కోసం ఎదురు చూస్తూ ఉందని చెప్పుకున్నాం కదా. ఈ వీడియోలో శ్రీకృష్ణ పరమాత్మ ఎలా అవతరించారో తెలుసుకుందాం. ఆ కృష్ణ భగవానుడు విష్ణుమూర్తి అవతారంగా ధర్మ సంస్థాపన కోసమై ఈ భూమిపై జన్మించారు. ఆయన జననం అనేది మన మానవాళిని రక్షించడానికి, అధర్మాన్ని నాశనం చేయడానికి ఆయన ఈ భూమిపై అవతరించారు. మధురా నగరాన్ని పాలిస్తున్న కంసుడు ఒక క్రూరమైన వాడు, అంతేకాకుండా స్వార్థపరుడు. అతను తన సోదరికి దేవకిని వసుదేవుడికిచ్చి వివాహం చేశాడు. అతను పెళ్లి సమయంలో ఒక ఆకాశం నుండి ఒక దివ్యవాణి వినిపించింది. ఓయి కంస, దేవకీ గర్భం నుంచి జన్మించే ఎనిమిదవ బిడ్డ నిన్ను సంహరించబోతున్నాడు. ఈ మాటలు విన్న కంసుడు భయంతో దేవకిని వసుదేవుని బంధించాడు. ఒక కారాగారంలో బంధించి ఆ వారికి పుట్టిన ప్రతి బిడ్డను అతను హత్య చేయడం మొదలుపెట్టాడు. కృష్ణుడు ఆదిమవాసి. పక్షమంతర కారు మబ్బులు కమ్ముకున్న రాత్రి, వర్షం కురుస్తున్న వేళ, ఒక అర్ధరాత్రి సమయంలో ఎనిమిదో అవతారంగా కృష్ణుడు జన్మించాడు. నీలమేఘ శ్యామవర్ణము, ముద్దులొలికే గోరువెచ్చని రూపము, నాలుగు చేతులలో శంఖం, చక్రం, గదం, పద్మాలను ధరించి తలపైన ఒక మయూర పింఛంతో మెరిసిపోతూ ఉన్నాడు స్వామి. మహావిష్ణువు రూపంలో అవతరించాడు. ఇదేంటి నా పుత్రుడు ఇలా ఉన్నాడని చెప్పి దేవకి వసుదేవులు ఆశ్చర్యపోతున్న సమయంలో వెంటనే విష్ణుమాయ కమ్మేసింది. విష్ణుమాయ కమ్మి ఆ విష్ణుమూర్తి వాసుదేవుడితో ఇలా చెప్పాడు, నన్ను ఒక సురక్షితమైన ప్రదేశానికి చేర్చు అని. అంతటా దేవుడు దైవ ఆజ్ఞ ప్రకారం వసుదేవుడు బాలకృష్ణుని ఒక బుట్టలో పెట్టుకొని కంసుని జాగ్రత్తల మధ్య గోకులానికి చేరుకున్నాడు. యమునా నది పోటెత్తుతూ ప్రవహిస్తుంది. ఆ నదిపై శేషనాగు మరో వసుదేవుని రక్షించారు. గోకులానికి చేరుకున్న వసుదేవుడు యశోద వద్ద పుట్టిన బిడ్డతో శ్రీకృష్ణుని మార్చి తిరిగి అదే కారాగారానికి చేరుకున్నాడు. తర్వాతి రోజు కంసుడు ఆ శిశువును చూసి చంపడానికి ప్రయత్నించాడు. అది ఆడ బాలికగా రూపంలో ఉన్న దుర్గాదేవి ఒక్కసారిగా, కంస, నిన్ను నీ సంహారం నిన్ను సంహరించబోయే శత్రువు ఇప్పటికే పుట్టాడు అని చెప్పి ఆకాశంలోకి ఎగిరి మాయమైపోయింది. శ్రీకృష్ణ జననం అనేది ధర్మం విజయం చే పొందడానికి, పాపం నశించడానికి సంకేతం. అంతేకాకుండా శ్రీకృష్ణుడు జన్మించటం అంటే అవినీతిపై నీతి గెలుపు కోసం. శ్రీకృష్ణుడు ఎలా జన్మించాడో తెలుసుకున్నాం కదా. ఇంక మరుసటి వీడియోలో స్వామి ఎలా పెరిగాడు, ఒక్కొక్క రాక్షస సంహారం ఎలా చేశాడు అనేది రాబోయే వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూసినందుకు thank you for watching. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.